అమ్మో, ఇతనా పాష్గానే ఉన్నాడుగా, నా చిప్స్కి కక్కుర్తి పడతాడేంటి? 10 రూపీస్ పెడితే వస్తుందా? అరేనా పోలే. తిక్కు మనిషిలో ఉన్నాడు. తిట్టినా? నా ప్యాకెట్ ఇక్కడే ఉందిగా.
బావా, వచ్చే రేవులో గోరింటాకు, అరటి గెలలు, కొబ్బరి బొండాలు, ఇదిగో ఇంకా ఇవన్నీ ఎక్కించమంది అమ్మ. అదేంటి మళ్ళీ కొన్నావు? ఇదిగో లిస్ట్.
ఒక అమ్మాయి నా చిప్స్ అన్ని తినేసింది. నేను ఒకటి తీసుకుంటే తను రెండు, నేను రెండు తీసుకుంటే తను నాలుగు. చివరికి ప్యాకెట్ మొత్తం ఎత్తుకుపోయింది.
అడుక్కునేదా?
ఛ,
మరి తిట్టకపోయావా?
పోనీలే ఆకలి మీద ఉందా అనుకున్నాను.
ఏ హలో, సారీ, అది నా ప్యాకెట్ అనుకున్నాను, నువ్వే లాక్కుంటున్నావని నాకు పిచ్చి కోపం వచ్చింది. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అంతే. నువ్వు చెప్పాల్సింది కదా.
నేను అమ్మాయిల దగ్గర రిస్క్ తీసుకోనండి. నోరు మూసుకుని కూర్చుంటేనే బెటర్. తనతో experience. By the way, she's Raji, మా మామయ్య కూతురు.
Hi, nice to meet you.
hi, నా పేరు Seethamalakshmi.
Ram, Sriram.
Okay, bye.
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 కత్తిలా ఉంది కదా.
హలో, నేను Sita. Hi, Ram Sriram, Bond, James Bond. Hero megastar అయితే నేను క్వీన్ విక్టోరియా. అందమైన godavari, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి లాంచి, ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సిన ట్రిప్. అందులో ఒక వింత మనిషి. నేను షేక్ హ్యాండ్ ఇచ్చి ఐఎమ్ సీత అంటే చిరంజీవిలాగా సెల్యూట్ చేసి రామ్ శ్రీరామ్ అన్నాడు. తన చిప్స్ లాక్కున్నా నవ్వుతూ కూర్చున్నాడు. ఎందుకనిపించిందో నాన్నని అడిగినట్టు తని సారీ చెప్పమన్నాను. సర్ప్రైజ్.
ఇక్కడ అసలు దొరకదంట.
ఎప్పుడిచ్చాడు?
ఇప్పుడే లాంచ్ వెనకాల ప్లేస్ ఉంది కదా, అక్కడ.
రే తీసుకోరా.
వాళ్ళ పోలీస్ సంగతులన్నీ చెప్తున్నాడు. సీఎంతో రెగ్యులర్ గా మాట్లాడతాడంట. ఈ స్టేట్లో నీకేది కావాలన్నా.
రాజీ, నేను అడిగిన అతని గురించి నాకు చెప్పొద్దు, నాకు టెన్షన్గా ఉంటుంది.
సారీ బావా, తను వస్తున్నాడు. నేను ఇక్కడుంటే నీకు ఓకేనా లేక వెళ్ళిపోనా?
పిచ్చా నీకు? నీకు ఇష్టమైతే ఉండు, నా కోసం త్యాగాలేం చేయక్కర్లేదు.
Okay okay.
Hi Raji.
Hi.
ఏయ్ కూర్చో కూర్చో. రే చేరు పట్రా. హే ఇంకా ఓపెన్ చేయలేదా? కాస్ట్లీ అయినా దాచుకున్నా? ఇలాంటివి బోల్డ్ నీకు నచ్చితే. It's working.
Give me hand. మీరు మాట్లాడుకోండి, నేను వెళ్తాను.
Hey sit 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 sit, will carry on. Raji come Raji.
అన్నా, నేను అడుక్కునేవాను కదన్నా.
ఉంచుకోరా, పర్వాలేదు.
నాయి 500 రూపాయలు పడిగలన్నా. టాయిలెట్ వస్తుందని పక్కెళ్తే ఆ నాయరాడు వచ్చి తెంపేసిపోయాడన్నా.
ఎవర్రా?
నాకు తెలియదన్నా. ఎర్ర చొక్కేసుకున్నదవా ఈ లాంచీలో ఉన్నాడని వెనక ముందు చూడుకుని దూకేశానన్నా. పొద్దున్నుంచి ఒక మెతుకు కూడా తినలేదన్నా. ఆ కెప్టెన్ గాడు టికెట్ కొనలేదని తరుముతున్నాడన్నా.
పక్కూర్లో దిగి ఇంటికి వెళ్ళిపోరా, మీ అమ్మ కంగారు పడుతుంది కదా.
అమ్మ పిచ్చిది, నాన్న తాగొచ్చి గొడ్డుని బాతున్నాడు బాతా ఉంటాడు. 500 పోయింది వెళ్తే చంపేస్తాడన్నా.
నేను ఇస్తాలేరా,
నేను పిచ్చుని తీసుకోనన్నా. ఆ సీతారామ సాక్షిగా ఎర్ర చొక్కా నాకు దొరికితే అడిగి బుద్ధి వచ్చినట్టు చేసి నా డబ్బులు నాకు ఇప్పిస్తారన్నా.
ఏడోకు, ఇది తీసుకో.
అందరూ హారతి తీసుకోండమ్మా. మీరు కూడా వచ్చి తీసుకోండి.
మనసా గెలుపు నీదేరా, మనిషై వెలిగిపోవేరా. లా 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 లా.
<laughs>
రారా.
అరే సీన్గా, వాళ్ళకి చట్నీ చెయ్యి.
అట్టాగే అక్క.
మీకేం కావాలండి?
2 ప్లేట్ల అల్లం పుల్లట్లు. ఏటి పులమా అట్లు మరి పులగున్నాయేటి?
అబ్బో, ఈ పుల్లమ్మట్లకే వంకెడుతున్నావా?
ఊరికే గోలటికే.
పుల్లట్లు పుల్లగా ఉండక ఇంకెలా ఉంటాయి?
నాకు బటర్ పుల్లట్టు తీసుకురా.
హలో,
నన్ను మీరేమైనా ఫాలో చేస్తున్నారా?
మీ ఫేస్కి అంత సీన్ ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు సింగరా?
కాదు, ఇంజనీర్.
ఇంజనీరా?
మీ స్పెషల్స్ ఏంటమ్మా?
పుల్లట్టు, మెలపట్టు, పెసల పుల్లట్టు, అల్లం పుల్లట్టు.
అయితే 10 పుల్లట్లు ఇవ్వండి.
అరే సీన్గా, 10 పుల్లట్లు కట్టరా. అక్క అక్క, ఈయనే మొన్న నాకు 100 రూపాయలు ఇచ్చింది. ఏయ్, ఏటి నువ్వేనా మొన్న పాటకు మాకు బెచ్చవేసింది?
అవును నేనే, కానీ అది బిచ్చం కాదు, ఏదో బాగా
మేం తిండికి లేని ఎదవల్లా కనిపిస్తున్నావా నీకు?
పాట బాగా పాడాడని ఇచ్చాను అంతే.
ఆహా, ఆడు నా తమ్ముడు అని మా ఊరి ఘంటసాల అంటారు. అని బాగా చదివించి ఆ ఘంటసాలంతటోని చేయకపోతే నా పేరు పుల్లట్ల పుల్లమ్మే కాదు. రోడ్డు మీద అడుక్కు తినేవాళ్ళ కనిపిస్తున్నాడేంటి నా తమ్ముడు?
పుల్లట్లు
నీకు నా అట్లు క్యాన్సిల్. నువ్వు చేసిన తప్పుదానికి నా పుల్లట్లు తినే యోగా నీకు లేదు. ఎల్లెళ్ళు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్. నువ్వు రావమ్మా,
అరే ఏదో తెలియక చేశాను, కనీసం ఈ కుర్రాడికైనా ఇవ్వండి.
ఆడికైతే ఫ్రీగా ఇత్తా, నువ్వు తీసుకోరా.
నేనేం అడుక్కున్నాను కాదు, మీ తమ్ముళ్ళు అంటే ఉంచుకో.
పదరా.
వాళ్ళకెయ్యరా,
10 పుల్లట్లు ఇవ్వమ్మా.
నీకే కదేటి? ఇందా. ఒరే సీనిగా, మబ్బు ముంచేసింది, వానొత్తదేమో.
ఏ రామ్, అట్లు తెచ్చాను, షేర్ చేసుకుందాం పద.
Thanks, నాకు మూడ్ లేదు.
హలో, మూడ్ లేకపోవడం ఏంటి? తమాషాగా ఉందా? నీకోసమేగా తీసుకొచ్చింది, ఇప్పుడు వద్దంటే తీసుకో,
వీడికి ఇవ్వండి,
నాకా?
తినరా.
తీసుకోరా.
అరే కోటిగా వస్తున్నాను రా.
Thanks,
ఆ బెదవసలు టాపుతావా ఏదో పొలిటికల్ లీడర్ లాగా? మంచి అమ్మాయి షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఏంటి నీకు ప్రాబ్లం?
ఏదో అలవాటైపోయింది.
సర్లే పద, రాబోయ్.
అరే కోటిగా తినరా తిను. ఎప్పుడు తిన్నావో ఏమో. ఏ ఏ
ఎంగిల్ మెతుకులు తినే నాకు నీ పుల్లట్లు పెట్టావు. నువ్వు మనిషి కాదు మాస్టర్, కుక్కవి. సారీ, నువ్వు దేవుడివి. ఇవాళ నుంచి నేను చచ్చే వరకు, బ్రతుకున్నంత కాలం నీకు తోడుగా ఉంటాను. మరీ పెద్ద ప్రామిస్ చేశానా? అవసరం వచ్చినప్పుడు చూసుకుందాంలే.
ఏ వాట్సాప్ కోటిగా ఇక్కడ పైన ఫస్ట్ టైం లైఫ్ లో బుల్లెట్లు ఎప్పుడు తినలేదా?
నీకెందుకురా నల్లోడా, ఆ పని చూసుకో. బిస్కెట్లు తినేదావి.
You call me ఎదవా? చూస్తాను రాని పని.
నువ్వు ఆ బెల్ట్ తెంచుకున్నప్పుడు కదరా ఎంత జాతి కుక్క అయినా నీకు ఇండిపెండెన్స్ లేదురా. I pity you.
You in English?
ఏమిరా మేము మాట్లాడకూడదా? బాబే
You call me bae?
చూస్తారా నీ
నీ అక్క.
ఓరా సాలేగా.
I will complain to captain, yeah bloody dog.